పర్మిషన్స్ ఇచ్చారా? ఇవ్వకపోతేనే కదా స్వయంగా రోడ్డు ఎక్కేసి ఆయన కార్యక్రమాలు నిర్వహించుకుంది తెలుగుదేశం టైంలో.
హ్మ్.
అవి కూడా కవరేజ్ కూడా లేకుండా బ్లా బ్యాన్ పెట్టాల పవన్ కళ్యాణ్ ప్రోగ్రామ్స్, విజయవాడ రామవరప్పాడు, విశాఖపట్నంలో ప్రోగ్రాము.
హ్మ్. ఓ అప్పుడు. హ్మ్. హ్మ్.
చివరికి అప్పుడే కదా సొ తన పార్టీ అభిమానులు కార్యకర్తలందరినీ కూడా ఫేస్బుక్ లైవ్లు పెట్టుకోండి మీరంతా అని చెప్పేసి లింక్స్ ఇవ్వడం బిగిన్ చేసింది, సోషల్ మీడియాని వాడడం బిగిన్ చేసింది. తనే వాట్సాప్ లైవ్లు ఇచ్చింది అప్పుడే కదా ఆయన ఆ రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
మరి అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ అయినా తొక్కేశారు ఆ రోజున పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో.
హ్మ్.
అంతకుముందు చంద్ర jagan వచ్చేటప్పటికి పాదయాత్ర కాబట్టి ఆపడానికి లేకపోయింది. ఎందుకని? చంద్రబాబు నాయుడు పాదయాత్రకు అడ్డుపడలేదు కదా ఎవరు. ఈవెన్ తెలంగాణ ఉద్యమకారులు అంత పెద్ద ఇష్యూ నడుస్తున్నప్పుడు కూడా అడ్డుపడలే.
అవును. హ్మ్.
కాబట్టి అట్లాగా మీరు ఇట్లా చేయడం వల్ల jagan రెచ్చిపోయాడు. అతను మీరు ఐదేళ్లలో తొక్కేసి ఉంటే, అతని నాయకుల్ని కార్యకర్తలను తొక్కేసి ఉంటే ఇంత ఇష్యూ ఉండేది కాదన్నటువంటిది కట్టర్ కార్యకర్తలు. వాళ్ళకేంటంటే విచిత్రమైనటువంటి స్వభావం ఉంటుంది. మనం ఫైనల్, మిగతా వాళ్ళందరూ ఎదవలు అనేటటువంటి ఫీలింగ్ ఉంటుందన్నమాట. వాళ్ళు చెప్పిన వాటిని అంటే వీళ్ళు ఒక సైకో మెంటాలిటీతో ఉంటారు.
హ్మ్.
ఇక ప్రపంచమంతా ఎదవలు, మేము ఒక్కళ్ళమే కరెక్ట్ అనేటటువంటి అట్లాంటి వాళ్ళ మనస్తత్వానికి అనుగుణంగా ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళందరి సూచనల మేరకు. ఇప్పుడు లేకపోతే మీరు చూడండి, రోజు చంద్రబాబు గారు చేస్తున్న మంచి గురించి ప్రమోట్ చేసుకోవడం మానేసేసి ఆ అధికారి jagan టైంలో మంచి ప్లేస్లో ఉన్నాడు, ఇప్పుడు ఎట్టుంటాడు.
హ్మ్.